Hi everyone, welcome to Aruna's kitchen channel temple vlogs. Friends, మన ఆరాధ్య దైవం పాలకొండ ఇలవేలుపు శ్రీ కోటదుర్గమ్మ తల్లివారి శ్రావణ మాస పర్వదినం సందర్భంగా 16/8/2024 రెండవ శుక్రవారం స్వర్ణ శోభితమైన వంటి అలంకారంతో భక్తులకు దర్శభాగ్యాన్ని కలిగించారు. ఆలయ ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీప్రసాద్ శర్మ గారు, వేమకోటి మనీష్ శర్మ గారు ఆధ్వర్యంలో రెండవ శుక్రవారం అమ్మవారికి మహిళా భక్తులచే శ్రావణ శుక్రవారం పూజా కార్యక్రమములు వైభవంగా నిర్వహించారు. సాయంత్రం సంధ్యావేళలో అమ్మవారికి పంచామృతాలతో అభిషేకాలు, హారతులు మరియు కదంబ వృక్ష పువ్వులతో ప్రత్యేక అలంకరణ చేశారు. ఫ్రెండ్స్, దారపూడి లక్ష్మీప్రసాద్ శర్మ గారి మాటల్లో విందామా?
పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ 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 కోటదుర్గ అమ్మవారి దేవాలయంలో శ్రావణ మాస లక్ష కుంకుమార్చన కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా ప్రారంభమయ్యాయి. మొన్న 9వ తేదీన మొదటి వారం సుమారు 1400 పైగా ఆడవారు సహస్రనామ స్తోత్ర పారాయణ పూర్వక కుంకుమార్చనలు జరిపించుకున్నారు. ఇది రెండో వారం తెల్లవారుజామున 3:30 గంటలకే ఆలయానికి విచ్చేసి ఇప్పటికీ రెండో బ్యాచ్ 700 చిల్లర పూజలు అయ్యాయి. ఈ వారం కూడా 1400 అవుతాయని అనుకుంటున్నాం. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్క సువాసిని కుంకుమార్చన చేసుకుంటే వారింట్లో ఉండేటువంటి సర్వగ్రహబాధలు తొలగుతాయని, పెద్ద ఎత్తున ఎక్కడా లేని విధంగా, ఎందుకంటే ఇలాగా ప్రత్యక్షంగా కూర్చోబెట్టి కుంకుమార్చన జరిపించాలంటే చాలా కష్టం. ఏదో టికెట్ తీసి మీ గోత్రనామాలు నమోదు చేసి అర్చకుల చేత చేయించేటువంటి పద్ధతి ఉంటుంది. కానీ అలాగా కాకుండా ప్రత్యక్షంగా మిమ్మల్ని కూర్చోబెట్టి షోడశోపచార పూజలు జరిపించి సహస్రనామ స్తోత్ర పారాయణ పూర్వకంగా అర్చన జరిపించడం మన రాష్ట్రంలో మన దేవాలయం ముఖ్యమైనటువంటిది. ఎంత కష్టమైనా సరే కూర్చొని జరిపిద్దామనే ఉద్దేశం చేత ఈ కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ సహకరించాలి, ఆడవారు ముఖ్యంగా సహకరించాలి. అందరూ సహకరిస్తేనే ఇది ఒక యజ్ఞం లాంటిది. ఈ యజ్ఞం అంటే కేవలం హోమం చేయడమే కాదు, అన్నదానం ఒక యజ్ఞం, కుంకుమార్చన ఒక యజ్ఞం, నలుగురికి ఆదరించడం ఒక యజ్ఞం, అలాగే ఏ ఒక్క మంచి పని చేసినా అది యజ్ఞంతో సమానం. కాబట్టి ఈ మహా ఉత్కృష్టమైనటువంటి ఈ లక్ష కుంకుమార్చన, శ్రావణ మాస లక్ష కుంకుమార్చన కార్యక్రమంలో ఎవ్వరూ ప్రతి ఒక్కరూ పాల్గొనండి, బద్దకించకండి. ఏమాత్రం అవకాశం దొరికినా సరే 4 వారాలు కుంకుమార్చన చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ దేవదేవి యొక్క అనుగ్రహానికి ಎಲ್ಲరూ పాత్రలవుతారని కోరుకుంటూ ఆలయ ప్రధానార్చకులు దార్లపూడి లక్ష్మీ ప్రసాద్ శర్మ, కోటదుర్గ అమ్మవారి దేవస్థానం, పాలకొండ.
ఫ్రెండ్స్, రెండవ శ్రావణ శుక్రవారం పూజ చూసారా? varalakshmi అమ్మవారిని దర్శించుకున్నారా? వీడియో నచ్చిందనుకుంటున్నాను. తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.